Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో జొన్న పిండితో హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. డయాబెటీస్ ఉన్నవారు లేదా వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు హెల్తీగా జొన్న పిండితో ఇలా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేదంటే నైట్ డిన్నర్లోకైనా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న పిండితో రొట్టెలు ప్రిపేర్ చేయడానికి రానివారు ఇలా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక శనగపప్పు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. పప్పులు వేగాక పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేగాక క్యారెట్ ముక్కలు, రుచికి సరిపడా సాల్టు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు నీళ్లను వేసుకోవాలి. నీళ్లను పోసాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కొత్తిమీర తరుగును వేసి నీళ్లను మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే నీళ్లను తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు జొన్నపిండిని వేసి కలుపుకోవాలి. నీళ్లు మరిగాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పిండిని వేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పిండిని ఒకటి రెండు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని కొద్దిగా చల్లారనివ్వాలి. పిండి కొంచెం వేడి తగ్గి చేత్తో పట్టుకునేంత వేడిగా ఉండగా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఉండల్లా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. ప్రిపేర్ చేసిన బాల్స్ అన్నింటినీ ఇలా ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి గ్లాస్ నీళ్లను పోసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు చిల్లుల గిన్నెను దాని మీద పెట్టి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు ఆవిరికి ఉడికిస్తే ఇవి చక్కగా ఉడుకుతాయండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ అండి.
వీటిని మనం tiffins లోకి ప్రిపేర్ చేసే పల్లీ పచ్చడి, కొబ్బరి పచ్చడి, ఇంకా అల్లం పచ్చడి ఇలా దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే అన్నంలోకి ప్రిపేర్ చేసుకున్న టమాటా పచ్చడి కానీ, దోసకాయ పచ్చడి కానీ, లేదంటే ఊరగాయతో ఇంకా గ్రేవీ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇంట్లో క్యాప్సికమ్ టొమాటో పచ్చడి ఉంటే ఆ పచ్చడితో వీటిని సర్వ్ చేశానండి. హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.